హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను ఓకే, మీరు ఓకే అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒకటి హెల్దీ ఫుడ్ చూపిస్తానండి మీకు. చాలా బాగుంటుంది, టిఫిన్ లాగా పనిచేస్తుంది. మీరు నైట్ డిన్నర్ లాగానైనా చేసుకోవచ్చు. అది ఎలా చేస్తారంటే నేను చూపిస్తాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకోండి, దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూను ఓమ అండి. ఓమ మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే ఒంటికి మంచిది అనేసి వేస్తున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క, కొంచెం ఉప్పు కలిపేసి దంచానండి. ఈ పేస్ట్ వేసుకోండి. ఇది మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. కొన్ని మిరపకాయలు కారం ఉంటాయి, కొన్ని ఏమో ఉండవు, చూసుకొని వేసుకోండి. చూడండి, ఒకటి పెద్దది ఉల్లిపాయ సన్నగా తరిగానండి. ఒకటి రెండు క్యారెట్లు తురిమాను. ఇది సొరకాయ అండి, మా జానెడు సొరకాయ ముక్క తీసుకొని ఇలా తురుముకున్నాను. కరివేపాకు, కొత్తిమీర ఇది కూడా సన్నగా తురిమాను. ఇవన్నీ కలిపేసి దీంట్లో వేసుకుందామండి. ఇప్పుడు అంతా కలిపేసుకోండి. నువ్వులు ఇవన్నీ కలవాలి. కొంచెం కారం తక్కువ ఉందండి, నేను ఎర్రకారం వేస్తున్నాను. తర్వాత ఉప్పు కూడా కొంచెం తక్కువ ఉంది, మీరు చూసుకొని వేసుకోండి. మీరు ఎంతగానో కారం తింటారు, ఎంత ఉప్పు తింటారు అని దాన్ని బట్టి వేసుకోండి. మళ్ళీ కలుపుకోండి. అంతా మొత్తం కలిపేసానండి. ఇప్పుడు దీనికి సరిపడినంత రాగుల పిండి వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని ముద్దలాగా వచ్చేట్టు చూసుకోవాలండి. మన చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం మెత్తగా ఉండాలి, అలా కలుపుకోవాలి. పిండి ఎంత పడితే అంత వేసుకొని, ఒకవేళ మనకి ఎక్కువ మంది ఉన్నారు, కొంచెం పిండి ఎక్కువ పడుతుంటే కొన్ని నీళ్ళు వేసుకోండి, పర్వాలేదు. కలుపుకోండి మంచిగా. చూడండి, కలిపేసాను. ఇలా ఉండాలి మెత్తగా. ఇప్పుడు దీన్ని మనం ఎలా చపాతీలాగా చేసుకోవాలో చూపిస్తాను. టప్లెట్స్ అంటారు వీటిని, రాగి పిండి టప్లెట్స్ నేను చూపిస్తాను. కలపడం అయిందండి. ఇప్పుడు మనం స్టవ్ మీద వీటిని ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను. ఒక ప్లేట్ తీసుకోండి. తర్వాత ఒక క్లాత్ తడి చేసుకొని దాని మీద వేసుకోండి. ఇప్పుడు ఇది మనం పిండి ఉంది కదా, అంత ముద్ద తీసుకోండి. మీకు ఎంత కావాలో, ఎంత పెద్దగా చేసుకుంటారో అంత ముద్ద తీసుకోండి. దీని మీద పెట్టి పల్చగా ఇట్లా తట్టుకోవాలండి. మధ్య మధ్యలో చేతికి కొంచెం తడద్దుకోండి. తడద్దుకొని ఇలా చేసుకోండి, లేకపోతే ఆ చేతికి అంటుకుంటుంటుంది. చేయడం అయిందండి. ఇప్పుడు దీన్ని పేనం మీద ఎలా వేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి నేను పేనం పెట్టుకున్నాను. పేనం కూడా వేడెక్కిందండి. కొంచెం ఆయిల్ రుద్దండి దీనికి. ఇప్పుడు దీన్ని ఇలా చేతి మీద తీసుకోండి. తీసుకొని దీన్ని ఇలా వేసేయండి. తర్వాత నెమ్మదిగా ఈ క్లాత్ని తీసేసి పైన కూడా కొంచెం ఆయిల్ పూయండి లైట్గా. ఇది ఆయిల్ ఎక్కువ ఉండదండి, చాలా హెల్దీ ఫుడ్ ఇది. రాగులు చాలా మంచిది కదా, రాగి పిండితోటి పిల్లలకి పెడితే చాలా బలం అండి, బోన్స్కి బలం వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ ఉండదు మనకి. నైట్లో కానీ మార్నింగ్ కానీ ఎప్పుడైనా తినొచ్చు. దీన్ని మూత పెట్టండి. మూత పెట్టేసి స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి, నెమ్మదిగా కాలాలి. ఒకసారి తీసి చూద్దామండి. చూసారా, మూత కంపల్సరీ పెట్టుకోవాలండి, లేకపోతే పిండి ఎండిపోయినట్టు అవుతుంది. ఇది నెమ్మదిగా కాల్చుకోవాలండి. మనకి ఇందులో కూరగాయలు కూడా అన్నీ ఉన్నాయి, నువ్వులు ఉన్నాయి, అన్ని హెల్దీ ఫుడ్ అండి. ఇప్పుడు రెండోసారి మూత పెట్టాల్సిన అవసరం లేదు. రెండు పక్కల మంచిగా కాలేటట్టుగా చూసుకోవాలి, పచ్చిగా ఉండొద్దండి. మనం ఇలా చుంచితే మంచిగా గట్టిగా ఉండాలన్నమాట, అప్పుడే మనకి అయినట్టు. ఇంకా కాసేపు కావాలి అది. ఒక్కసారి తిరిగేసుకోండి. చూడండి చాలా బాగా కాలుతుందండి. అంటే మంచిగా వేగాలన్నమాట. మనం సిమ్లో పెట్టుకుంటే నెమ్మదిగా కాలుతుందండి, గట్టిగా అవుతుంది, ప్లస్ మెత్తగా ఉంటుంది. అలా ఉండాలి, లేకపోతే పిండి పిండి ఉంటుందండి. మనం కూరగాయలు వేసాం కదా, అవన్నీ ఇప్పుడు సోరకాయలు ఆ వాటర్ బాగుంటుంది కదా, అవన్నీ షింక్ అవ్వాలన్నమాట. అప్పుడు మనం టేస్టీగా అవుతుంది. కొంచెం మంచిగా కాలితే కొంచెం గట్టితనం రావాలి దీనికి. ఓకే, రెండు మూడు నిమిషాలు అవుతుందండి ఒకటి కాలడానికి. కొంచెం ఓపికతో చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన హెల్దీ అయిన ఫుడ్ అండి ఇది. దీన్ని తీసేస్తున్నానండి. మంచి కాలింది, గట్టిగా కూడా అయిందండి. ఇది తింటుంటే భలే రుచిగా ఉంటుందండి, నవ్వులుతుంటేనైతే. ఇంకోటి చేసుకుందామా? లైట్గా నూనె రాసి ఇప్పుడు ఇది మొత్తం ఇలా చేతి మీదకి అనుకోండి, ఇలా అనుకొని దీన్ని వేసేయండి, అంతే. తర్వాత దీనిపైన కూడా మళ్ళీ ఒకసారి నూనె రాసుకొని మూత పెట్టేసేయండి. చూసారండి, రెడీ అయిపోయినాయి రాగులతో చేసిన టిఫిన్ ఇది. టప్లైట్ అంటారు. చాలా టేస్టీగా ఉంది, పిల్లలకి పెట్టండి, చాలా మంచిదండి ఇది. మీరు ఒకసారి చేసుకుంటే మీరు చాలా ఎంజాయ్ చేస్తారండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.